శ్రోతలందరికీ నమస్కారం ఓల్డ్ స్టోరీస్ బై బాల ఛానల్కు స్వాగతం సుస్వాగతం కథలు చదువుతున్నది ఉషా బాల ఈరోజు మన కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న పొడుపు కథ దాస్తే పిడికిలిలో దాగుతుంది తీస్తే ఇల్లంతా జారుతుంది ఏంటది మళ్ళీ చెప్తున్నాను దాస్తే పిడికిలిలో దాగుతుంది తీస్తే ఇల్లంతా జారుతుంది ఏమిటది ఈ పొడుపు కథకు జవాబు తెలిసిన వారు కామెంట్ రూపంలో తెలియచేయండి ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదాం ఈరోజు మన కథ విధి నిర్వహణ రామశాస్త్రి నగరంలో పేరున్న వైద్యుడు ఆ నగరం ఒక నది ఒడ్డున ఉన్నది నదికి పుష్కరాలు వచ్చిన సందర్భంగా ఒక సాయంకాలం రామశాస్త్రి చిన్ననాటి స్నేహితులైనటువంటి శ్రీహరి విఠలు ఆయన ఇంటికి వచ్చారు శ్రీహరి బడి నడిపే పంతులు విఠలు ఒక చిన్న గ్రామంలో న్యాయాధికారి రామశాస్త్రి తన మిత్రులను ఊళ్ళో ఉన్న దేవాలయాలన్నింటికి తిప్పి చీకటి పడే వేళకు ఇంటికి వచ్చి తన స్నేహితులకు కూడా వంట చేయమని తన భార్యకు చెప్పి ముందు గదిలోకి వచ్చి కూర్చుని తన స్నేహితులతో కబుర్లు చెప్పసాగాడు అతను తన విధిని నిర్వహించటంలో ఒక్కసారి అక్రమంగా ప్రవర్తించిన మాట తన స్నేహితులతో ఈ విధంగా చెప్పాడు ఆ ఊళ్ళో ఒక గొప్ప ధనికుడు నెల నెలా విందు చేసి దానికి గొప్ప వాళ్ళను మాత్రమే ఆహ్వానించేవాడు ఒకసారి రామశాస్త్రికి కూడా ఆహ్వానం వచ్చింది ఊళ్ళోని వాళ్ళ చిట్టాలో తన పేరు కూడా ఎక్కింది కదా అని ఊరి పెద్దల పరిచయం చేసుకొని తాను తన వృత్తిలో బాగా పైకి రావచ్చునని రామశాస్త్రి ఎంతో సంతోషించాడు అతను ఉన్నంతలో మంచి బట్టలు కట్టుకుని విందుకు బయలుదేరబోతుండగా ఒక పేదరాలు గోలగా ఏడుస్తూ రామశాస్త్రి కాళ్ళ మీద పడి నా మొగుడి ప్రాణం నువ్వే కాపాడాలి పది మంది సంతానానికి దిక్కు అయిన వాడు అకస్మాత్తుగా విరుచుకు పడిపోయాడు అని కళ్ళ నీళ్లతో దీనంగా వేడుకుంది రామశాస్త్రి మనసు విందు మీద ఉన్నది అదీకాక ఈ పేదరాలి మొగుడికి వైద్యం చేసినందువల్ల తనకేమీ లాభం ఉండదు అందుకని అతను తొందర తొందర పని మీద వెళుతున్నాను అని వెళ్ళిపోయాడు అయితే ఏదో అవాంతరం వచ్చి ఆ రోజు ఆ విందు వాయిదా పడింది రామశాస్త్రి ఇంటికి తిరిగి వచ్చి ఆ పేదరాలి ఇల్లు కనుకొని వెళ్ళేసరికి అంతా మించిపోయింది సమయానికి చికిత్స జరగక ఆమె భర్త చనిపోయాడు ఈ ఒక్క సందర్భంలో తప్పిస్తే నేను నా విధి నిర్వహణలో మరెన్నడూ పొరపాటు రానియలేదు అన్నాడు రామశాస్త్రి నీలాగే నేను కూడా ఒకసారి నా ధర్మాన్ని అతిక్రమించాను అంటూ బడిపంతులు శ్రీహరి ఇలా చెప్పసాగాడు అతను పనిచేసేది జమీందారు గారి బడిలో అందులో జమీందారు గారి అబ్బాయి చదువుకునేవాడు అయినా అది తమ బడే గనక చదువు విషయంలో అశ్రద్ధ చేస్తూ కూడా విద్యార్థులలో మొదటి వాడుగా ఉండేవాడు ఆ బడిలో ఒక రైతు కొడుకు చేరాడు వాడు చాలా చురుకైన వాడు ప్రతి విషయంలో వాడు జమీందార్ గారి అబ్బాయిని మించి ఉండేవాడు అందుచేత జమీందారు గారి అబ్బాయి ఆ రైతు కొడుకును బడి నుంచి పంపేయమని శ్రీహరిని కోరాడు వాడు చెప్పినట్లు చెయ్యకపోతే తన ఉద్యోగం ఎక్కడ ఊడిపోతుందోనని శ్రీహరి ఆ రైతు కొడుకును చెప్ప చెప్పని పాట పాఠాలలో ప్రశ్నలు వేసి ఆ పాఠాలు ఇంకా చెప్పలేదన్నందుకు వాడి మీద ఇంతెత్తున లేచి వాడిని ఒకనాడు బడి నుంచి వెళ్ళగొట్టాడు రైతుకు తన కొడుకు జరిగిన అన్యాయం గురించి తెలుసు అయినా అతను జమీందారుకు భయపడి మెదలకుండా ఊరుకున్నాడు ఆ విధంగా చదువుకుని ఎంతో పైకి రావలసిన రైతు కొడుకు తండ్రితో పాటు పొలం పనులు చేసుకోవాల్సి వచ్చింది మీలాగే నేను కూడా ఒకసారి నా విధిని నిర్వర్తించలేకపోయాను అంటూ న్యాయాధికారి విఠలు ఇలా చెప్పసాగాడు ఒకసారి అతని దగ్గరికి ఒక వివాదం వచ్చింది ఒక పెద్ద వ్యాపారి తన జాగాలో పెద్ద భవంతి కట్టుకున్నాడు అతని స్థలాన్ని ఆనుకునే ఒక కాపు స్థలము గుడిస ఉన్నాయి ఎంతగా అడిగినా కాపు ఆ స్థలాన్ని వ్యాపారికి అమ్మలేదు వ్యాపారి తన మనుషుల చేత కాపువాడి గుడిసె కూలదోయించి దోయించి స్థలం ఆక్రమించుకున్నాడు నిజం విఠలకు తెలుసు కానీ అతని చెల్లెలిని వ్యాపారి కొడుకు ఇచ్చి పెళ్లి చేసేటందుకు మాటలు జరుగుతున్నాయి వ్యాపారి బోలెడు పలుకుబడి కలవాడు అందుచేత విఠలు వ్యాపారికి అనుకూలంగా తీర్పు చెప్పాడు ఇది ఒక్కటే నేను నా వృత్తిలో చేసిన అక్రమం అన్నాడు విఠలు మొత్తం మీద మనమంతా మన విధులను సక్రమంగా నెరవేర్చుతున్నట్టే ఇంకా భోజనాలకు లేద్దాం అంటూ రామశాస్త్రి వంట ఇంట్లోకి అడుగుపెట్టి నిర్ఘాంతపోయాడు అతని భార్య వంట చేసే ప్రయత్నంలో లేదు తలుపు పక్కనే కూర్చొని ముందు గదిలో జరిగిన సంభాషణ వింటుంది ఇదేమిటి ఇలా కూర్చున్నావు వంట చేయలేదు అని రామశాస్త్రి అడిగాడు లేదు ఈ పూట నాకు నొప్పులుగా ఉన్నది అన్నదామె రామశాస్త్రికి ఒళ్ళు మండిపోయింది ఆ సమయానికి పూట కూల ఇల్లు కూడా కట్టేసి ఉంటారు రాక రాక వచ్చిన తన స్నేహితులు పడుకోవాలా అతనికి కూడా ఆకలి దహించుకుపోతున్నది ఆ కోపంతో ఆకలితోనూ అతను తన భార్య మీద చేయి చేసుకోబోయాడు ఆగండి నేను ఒక్కసారి నా విధి నిర్వర్ నిర్వర్తించినందుకే నన్ను కొట్టవచ్చారు ఏమునిగిపోయిందని మునిగిపోయిందని ఒక పూట తిండి లేకపోతే ఎవరూ చచ్చిపోం వైద్యుడు తన విధి నిర్వర్తించకపోతే నిండు ప్రాణం పోతుంది గురువు విద్యార్థి పట్ల అక్రమంగా ప్రవర్తిస్తే వాడి జీవితం భ్రష్టు అయిపోతుంది న్యాయాధికారి అక్రమంగా ప్రవర్తిస్తే ఒక మనిషి అనవసరంగా శిక్షకు గురవుతాడు ఈ వృత్తులను చేసేవాళ్ళు ఒక్కసారి తమ విధి నిర్వహణలో పొరపాటు చేసినా కూడా క్షమించరాదు ముందు మీ ముగ్గురు ఈ విషయం తెలుసుకోవాలి మీరు బయటికి వెళ్ళినప్పుడే నేను వంట చేసేశాను కాళ్ళు కడుక్కుని రండి వంట వడ్డించేస్తాను అన్నది రామశాస్త్రి భార్య కథ కంచికి మనమింటికి ఈరోజు మన చిట్కా బంగాళదుంపలు ఉల్లిపాయలు ఒకే చోట కనుక నిల్వ చేస్తే అవి తొందరగా పాడైపోతాయి కాబట్టి ఈ రెండింటినీ దూరంగా ఉంచి నిల్వ చేయాలి నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను అంతవరకు నమస్కారం